హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో ఉడికించిన కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా రెడీ చేసుకునే రెసిపీ అనమాట. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ వెల్లుల్లి కారాన్ని. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో 6 ఎగ్స్ తీసుకొని 2 గ్లాసుల దాకా వాటర్ని పోసుకొని స్టవ్ పైన 5 నిమిషాల పాటు బాయిల్ చేసుకుందాం. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిపైన ఉన్న పెంకులన్నీ తీసేసి ఎగ్స్ వరకు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక పావు స్పూన్ దాకా ఆవాలు, పావు స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు కొంచెం తరిగిన కరివేపాకును వేసేసుకొని ఒక గడ్డ వెల్లుల్లిని ఇలా తొక్క తీసి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి వెల్లుల్లి ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిని ఎక్కువసేపు ఫ్రై చేస్తే గనక మాడిపోతుందని గుర్తుంచుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ దాకా ఉప్పు, ఒక స్పూన్ దాకా ధనియాల పొడి, అర స్పూన్ కారం పొడి, అర స్పూన్ దాకా పసుపు పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని ఈ మసాలా అంతా కలిసేలా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను వేసేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేశాక ఫైనల్గా కొంచెం తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి అన్నీ కలిపేసుకుంటే మన వెల్లుల్లి కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరను అలా స్ప్రింకిల్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, గార్లిక్ ఎంత బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా మారిందో. నేను చెప్పిన విధంగా సింపుల్గా 5 నిమిషాల్లో ఈ వెల్లుల్లి గుడ్డు కారం చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది సాంబార్ రైస్కి, రసం రైస్కి సైడ్ డిష్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందని నాతో కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.